Hi hello everyone, welcome to mini vlog అండి. సో నా వ్లాగ్ మాత్రం చూస్తారు కానీ ఒక లైక్ మాత్రం ఇవ్వరు. దయచేసి వీడియో మొత్తం చూడండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నీ వీడియోలు మాకెందుకమ్మా చూడమంటావు, టైం వేస్ట్ కనుక అనుకునే వాళ్ళు మాత్రం పక్కకి వెళ్ళిపోండి. ఈ వీడియోలో ఏంటంత వింత విచిత్రం ఉందో అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా చూడండి. ఈ వీడియోలో నిజంగా మంచి హెల్దీ రెసిపీ ఉందండి. సో మనం ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళకి నడుం నొప్పి అని, పీసీఓడి ప్రాబ్లం అండ్ బ్లడ్ తక్కువ అవ్వడం, ఇవి ఎన్నో ప్రాబ్లమ్స్ రేస్ చేస్తూ ఉంటాము. దీనివల్ల మనం హాస్పిటల్స్ చుట్టూ తిరిగి డబ్బులు ఖర్చు పెట్టి మందులు మింగడానికి కూడా బాధపడుతూ ఉంటాం. సో అలాంటివి ఏమీ లేకుండా మన ఇంట్లోనే మనం మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం మన నుండి దూరం చేద్దాం. దీనికి మెయిన్గా నువ్వులు అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి. నువ్వులు అనేది చాలా మంచిది మన ఒంటికి. సో మనం నువ్వులు ఎక్కువగా తీసుకొని చూడండి, మీరు ఈ ప్రాబ్లమ్స్కి అన్నిటికీ దూరం అవుతారు. సో ఇదైతే చేనులు అంటాం కదండి, అలా అని నువ్వులు కూడా ఇగోండి ఇలా నల్లగా ఉంటాయి కదండి, ఇవే చేనులు. సో ఇవి మీరు షాప్లో అడిగితే ఇస్తారండి. సో ఇలా చేనుల్లో ఇసుక అనేది ఉంటుందండి. మనం నీట్గా దాన్ని కడుక్కొని ఇసుకని గాలించుకొని, I mean ఇసుక పోయేంత వరకు గాలించుకొని, సో నువ్వుల్ని మనం మళ్ళా నీటిలో ఒక 2 గంటలు నానేయండి. అండ్ నెక్స్ట్ బియ్యంని ఒక గ్లాస్ తీసుకొని అవి ఒక 2 గంటలు నానేయండి. అండ్ వీటికైతే నేను ఒక 4 ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను. సో మీకు కారం ఎంత ఎక్కువ తింటా అంటే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ తింటా అంటే తక్కువగా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర, వెల్లుల్లిపాయ అండ్ ఎండుమిర్చి ముందు వేసి ముందు కచ్చా పచ్చాగా ఇలా రోట్లో మా మమ్మీ రుబ్బి, తర్వాత అందులోని బియ్యం, తర్వాత చేనులు వేసి అట్లే బరకుగా ఇలా రుబ్బారండి. సో ఇదైతే మా అమ్మగారు ఇలా రుబ్బురాయిలో రుబ్బుతున్నారు. మీరైతే మిక్సీలో వేసుకొని దాన్ని ఎక్కువగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దాన్ని మనం మిక్సీ పట్టుకొని అట్టు పోసుకొని తింటే ఉంటుందండి. అందులో ఉల్లిపాయ కూడా మనం వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. సో నాకైతే మాత్రం బాగా నచ్చిందండి ఇది. నేను మా మమ్మీని అడిగాను, నువ్వు ఎప్పుడమ్మా నేర్చుకున్నావు అంటే, ఇది మేము ఇప్పుడు నేర్చుకునేది కాదు, మా చిన్నప్పుడు మేము ఇవే తినేవాళ్ళమని మా అమ్మ చెప్పారు. సో నాకు అప్పుడు అనిపించింది, సో మనం ఇప్పుడు ఎవరైనా ఇలాంటి ఫుడ్ తింటున్నామా అండి? లేదు. ఎంతసేపు పిజ్జా, బర్గర్, నూడిల్స్, పానీపూరి అని ఇలాంటి పిచ్చి ఫుడ్ అంతా మనం తింటున్నాం కాబట్టి మన హెల్త్ అనేవి ఇలా ఉన్నాయి. అప్పట్లో వీళ్ళు ఇవన్నీ తిన్నారు కాబట్టే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. మీకు ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో అని. అండ్ లాస్ట్లో మాత్రం ప్లీజ్ లైక్.